ప్రస్తుతం మనం మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం కండ్లకుంట గ్రామంలో ఉన్న ఏపీ మోడల్ స్కూల్ దగ్గరికి వెళ్ళబోతా ఉన్నాం. చూడండి, స్కూల్ ఆవరణ మనకి చక్కగా మంచి రోడ్డుతో welcome చెప్తుంది. అలాగే స్కూల్ కాంపౌండ్ అంతా కూడా చాలా విశాలంగా ఉంటుంది. చాలా విశాలమైన ప్లే గ్రౌండ్. ఇప్పుడు స్కూల్స్ ఎక్కడ చూసినా కానీ కార్పొరేటివ్ అని చెప్తున్నారు, కానీ ఆడుకోవడానికి ఏ స్థలం ఉండదు. కానీ ఇక్కడ విశాలమైనటువంటి క్రీడా మైదానం అనేది అందుబాటులో ఉండింది. స్కూల్ బిల్డింగ్ కూడా చాలా పెద్దది, రెండు ఫ్లోర్లు. ఈ పక్కన మనం చూస్తూ ఉన్నాం హాస్టల్ భవనం కూడా పిల్లలకి అందుబాటులో ఉంది. ఈ మండలంలో ఉన్న చుట్టుపక్కల చాలా గ్రామాల విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతున్న ఈ మోడల్ స్కూల్ గురించి ఒకసారి తెలుసుకుందాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ముని నాయక్. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. మా model school A P A P model school Kandlakunta. మా స్కూలు చాలా స్టడీస్లో చాలా బాగా ఉంటుంది. మా టీచర్స్ కూడా మమ్మల్ని బాగా నేర్పిస్తారు. అలాగే మేము కూడా నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాము. అలాగే మా school morning nine ఓ clock కల్లా స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కల్లా ఎండ్ అవుతుంది. మాకు మా స్కూల్లో ప్రతి ఒక్కటి కూడా మంచిగా జరుగుతుంది. అదే అలాగే భోజనం కూడా మంచిగా అన్ని రకాల వార ఆరు రోజులకి ప్రతి ఒక్క వెరైటీ వెరైటీస్తో వెరైటీ వెరైటీ డిషెస్తో మాకు భోజనం పెడతారు. అలాగే రకరకాల కూరలతో కూడా పెడతారు. జగనన్న సీఎం సార్ మాకు ఎయిత్ క్లాస్ వాళ్ళకి ట్యాబ్స్ ఇచ్చారు. అలాగే దాంట్లో బైజూస్తో కూడిన బైజూస్ కంటెంట్ మాకు టీచర్స్ నేర్పిస్తున్నారు. అలాగే మాకు యూనిఫామ్ ఇచ్చారు. మా పల్లె ప్రాంతంలో ఇలాంటి స్కూల్ ఉండడం అనేది మా అదృష్టంగా అని భావిస్తూ, అలాగే మా టీచర్స్ కూడా మాకు నవ్వుతూ పాఠాలు నేర్పిస్తారు. దానికి కూడా ఆ టీచర్ని ఏర్పాటు చేసినందుకు మా సీఎం సార్కి, అలాగే మా పల్లె ప్రాంతానికి ప్రాంతంలో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సార్కి కూడా, ఎమ్మెల్యే సార్ కూడా thanks చెప్తున్నాము.
నా పేరు శిరీష అండి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మాకు ఈ స్కూల్ పెట్టడం వల్ల చాలా సంతోషంగా ఉందండి. అసలు నిజంగా ఈ స్కూల్ ఉండడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. దాదాపు ఈ పాఠశాలకు చుట్టుపక్కల ఐదు వందల మంది వస్తున్నారండి. దీనికి సౌకర్యాలు కలిగించినందుకు ధన్యవాదాలు.
నా పేరు గాయత్రి అండి. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. ఈ స్కూల్ పెట్టడం వల్ల ఈ స్కూల్లో ఫెసిలిటీస్ చాలా ఉన్నాయి. Panel I I F P panels, eighth class వాళ్ళకి ట్యాబ్స్, టెన్త్ క్లాస్ వాళ్ళకి morning and evening study hours, washrooms facilities, food అన్నీ చాలా బాగున్నాయి. ఈ ఫుడ్ ఇలా పెట్టడం వల్ల చాలా మంది పిల్లలు స్కూల్కి రావడం జరుగుతుంది. మాకు చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ స్కూల్ పెట్టినందుకు చాలా thanks.
First of all, my name is J. Jayashree. I am from ninth class. First of all, I'm so proud of you because ఎందుకంటే ఈ స్కూల్లో నేను చదవడం నాకు ఎంతో గర్వకారమైనది. ఇంతవరకు నేను నా చిన్నప్పటి నుంచి ఇలాంటి స్కూల్లో ఉన్న టీచర్స్ని అలాంటి వాళ్ళని అయితే చూడలేదు. ఎందుకంటే చాలా మంది టీచర్స్ చెప్తూనే ఉంటారు, బట్ కొద్ది మంది టీచర్స్ అయితే పిల్లలకి అర్థమయ్యేటట్లు బట్ వాళ్ళు వచ్చి చెప్తున్నాం అంటే చెప్తారు. బట్ ఈ స్కూల్లో మా టీచర్స్ అయితే మాకు ఎంతవరకు అర్థమవుతుంది అని తెలుసుకొని ఈ పిల్లలు ఎంతవరకు బాగా చదువుతున్నారు అని బాగా అర్థమయ్యేటట్లు పిల్లలకి చెప్తున్నారు. అండ్ మాకు if panels అని, ఎయిత్ వాళ్ళకి ట్యాబ్స్ అని, so many facilities, sixth to tenth వరకు కంప్యూటర్స్ అని చాలా అరేంజ్మెంట్స్ చూస్తున్నారు పిల్లలకి. అండ్ పిల్లలు ఉన్నత స్థానంలో ఉండాలని సో మెనీ ఫెసిలిటీస్ అరేంజ్మెంట్స్ చూస్తున్నారు. అండ్ టీచర్స్ వాళ్ళకి టీచర్స్ వాళ్ళకి ఉన్నంత సమయంలోనే పిల్లలకి అధికంగా నేర్పిస్తున్నారు. అండ్ మాకు స్పెషల్గా గర్ల్స్కి వాష్రూమ్స్ అంటూ ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ని అవి కూడా తెలుసుకొని వాటికి సంబంధించిన అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. సో ఇలాంటివి ఫెసిలిటీస్, ఇలాంటివి అరేంజ్మెంట్స్ ఇవన్నీ పెట్టినందుకు first of all I'm so proud of you because and ఇన్ని ఫెసిలిటీస్ ఇన్ని ఉన్నందుకు, నేను ఇక్కడ చదువుకుంటున్నందుకు I'm so proud of you. And my special thanks for Jagan Mama and my C M and my C M sir is also very happy and my feel because ఇక్కడ ఉన్న పిల్లలందరూ బాగా చదువుతున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి సీఎం గారు కూడా ఒక కారణం అని చెప్పదలుచుకుంటున్నాను. సో అండ్ ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నందుకు నేను I'm so proud of you. Thanks. Jagananna గారు విద్యా కానుక అని, నేడు నాడు కార్యక్రమం అని, అమ్మఒడి కార్యక్రమం అని ఇలాంటి ఎన్నో పథకాలు పెట్టి పిల్లలకు ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్నారు. ఇవే కాకుండా ఇది మేము చదువుకుంటున్న పాఠశాల అయితే మా ఎమ్మెల్యే గారి వారి సొంత ఊరండి. ఇక్కడ ఆయన కూడా ఆయన ఆయన గారు కూడా ఆయనకు తోచినంత సహాయం చేశారు ఈ స్కూల్కి. మరియు ఈ గ్రామ పెద్దలు, ఈ గ్రామానికి సంబంధించిన ఊరి పెద్దలు వాళ్ళకి తోచినంత ఎంతో సహాయం చేశారు. ఈ రోజు ఈ స్కూల్ ఒక గొప్ప స్థాయిలో ఉందంటే వాళ్ళందరూ కూడా ఒక ముఖ్య కారణం అని చెప్పవచ్చు. సో ఇంకా ఆట స్థలం అని, పిల్లలకు చెప్పులు లేకపోతే షూస్ అని, వాళ్ళకి పోషకాలు, మంచి పోషకాలు వచ్చే ఆహారం, వాళ్ళకి ఐరన్ బ్లడ్ పెరిగే చిక్కి బలం, వాళ్ళకి బాగా బలం ఉండాలనే ఎగ్, ఇలాంటివి ఎన్నో వాళ్ళకి వివిధ భోజన కార్యక్రమాలు మరియు ఇంకా కొత్తగా హాస్టల్ అని కొత్త కొత్త సౌకర్యాలు నిర్మించడం, ఇలా ఎన్నో విధాలుగా మా పిల్లలు గొప్ప స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నారు. So my special thanks for C M sir. Thank you.
Special special thanks for you C M sir.
Special thanks for C M.
Veldurthi మండలంలో కండ్లకుంట అనే గ్రామంలో మోడల్ ఏపీ మోడల్ స్కూల్ ఉందండి. ఇక్కడ స్ట్రెంత్ వచ్చేసి నాలుగు వందల యాభై ఐదు మంది ఉన్నారు. సో ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు క్లాసెస్ ఉన్నాయి. తర్వాత మాకు అటల్ ల్యాబ్ ఒకటి ఉంది, ఫిజిక్స్ ల్యాబ్ ఉంది, కెమిస్ట్రీ ల్యాబ్ ఉంది, బాటనీ, జువాలజీ ల్యాబ్స్ ఉన్నాయి. మాకు గ్రూప్స్ వచ్చేసి ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసీ గ్రూపులు ఉన్నాయి. తర్వాత మాకు త్రిబుల్ IT seats మూడు వచ్చాయి.
ఎన్ఎన్ఎంఎస్ వచ్చేసి ఐదు సీట్లు వచ్చాయి. ఈ మండలంలో ఇట్లాంటి సదుపాయాలు కలిగిన స్కూలు మా ఒక్క స్కూలే అనుకుంటున్నాము. తర్వాత మాకు లైబ్రరీ ఉంది, కంప్యూటర్ ల్యాబ్స్ ఉన్నాయి. తర్వాత మాకు ఈ స్కూల్లో చాలా రకాలైనటువంటి సదుపాయాలు ఉన్నాయి. ఆర్ఓ ప్లాంట్ ఉంది, తర్వాత ప్లే గ్రౌండ్ ఉంది. పిల్లలు మాకు మండ మండాది, బోదలవీడు, గుళ్ళపాడు, కండ్లకుంట, మరసపెంట, గూడెం నుంచి పిల్లలు వస్తారండి. మాకు ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి చదువుకోవడానికి రకరకాలైనటువంటి పిల్లలు వచ్చి చదువుకుంటూ ఉంటారు. ఈ స్కూల్ పెట్టడం వల్ల ఈ చుట్టుపక్కల గ్రామాలకి ఒక వరం లాంటిది. సో ఇక్కడ హాస్టల్ సదుపాయం కూడా ఉంది. ఈ ఇయర్ నుంచి ఒక టెన్ డేస్లో దీన్ని ఓపెన్ చేస్తారు. నైన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు హండ్రెడ్ మెంబర్స్ గర్ల్స్ చదువుకోవడానికి ఈ హాస్టల్ యూజ్ అవుతుంది.
Telugu T V subscribe చేయండి.